ఆలయానికి వచ్చి దర్శనం చేసుకునే వాళ్ళకే చెప్పాం ఇప్పటి వరకు. మళ్ళీ కొద్దిగా వయోధికులయ్యుండి, అనారోగ్యంతో ఉండి, విద్యా సంబంధంగా ఉండి, పరీక్షలతో కూడుకొని ఉన్న ఆ జనానికి ఎట్లా? ఆ జనానికి ఏ నియమాలు అవసరం లేదు. కానీ ఒక్క నియమం, భగవన్నామమే గొప్పది, భగవన్నామమే గొప్పది. అందుకే మనది సనాతన సంప్రదాయం. ఈ ఏకాదశి నాడు శ్రీమన్నారాయణ చరణౌ శరణం ప్రపద్యే అంటూ శ్రీమతే నారాయణాయ నమః. అందుకోసం ద్వయమంత్రం, చరమ ఈ మూడు సంబంధాలు కలిగి ఉండి పెద్దలను ఆశ్రయిస్తూ అక్కడి నుండే వైకుంఠముపేత్య స్వామి అంటూ నారాయణ నమక్కే ఈ ధనుర్మాసంలో గొప్పది, మొదటి పాశురంలోనే వస్తుంది. నారాయణ నీవు తప్ప నాకు ఎవరు లేరు అని ప్రతి ఇంటిలో ఉండే జనము ఒక్కసారి ప్రార్థించి తల్లి తండ్రికి నమస్కరిస్తే చాలు. కనపడే దైవాలు, నడిచొచ్చే దైవాలు, ఇల్లే కోవిల అయితే ప్రత్యక్ష దైవం తల్లి తండ్రి. వారిని ఆరాధిద్దాం, పెద్దలను గౌరవిద్దాం, పెద్దల సూచనలు పాటిద్దాం. జై శ్రీమన్నారాయణ.